పాదయాత్ర చేస్తున్న మాజీ municipal vice chairman చందమూరి నారాయణరెడ్డి బృందానికి సాలువా పూలమాలలతో సత్కరించి పాదయాత్రకు సంఘీభావం తెలిపిన Dharmavaram Y S R C P town vice president Krishnapuram Zameer Ahmed. Shri Sathya Sai జిల్లా ధర్మవరం మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ చందమూరి నారాయణ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో రెండవసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా ధర్మవరంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మూడవసారి ఎమ్మెల్యేగా గెలుపొందాలని ధర్మవరం పట్టణంలోని శివానగర్ శివాలయం దగ్గర నుండి తాడిమర్రి మండలం చిల్లవారిపల్లె కాటికోటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్రలో దారి పొడవునా వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా నార్సింపల్లి వద్ద Dharmavaram Y S R C P town vice president Krishnapuram Zameer Ahmed పాదయాత్రకు సంఘీభావం తెలుపుతూ పాదయాత్రలో పాల్గొన్న చందమూరి నారాయణ రెడ్డి వారికి, వారి బృందానికి సాలువా పూలమాలలతో సత్కరించారు.
ఈ పాదయాత్ర చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారం చేపట్టక ముందు రెండు వేల పదిహేడు నవంబర్ ఆరో తారీఖు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. ఆయనకు పాదయాత్రకు మద్దతుగా రెండు రోజుల ముందే అంటే నవంబర్ నాలుగు ఐదో తారీఖులు వర్గానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు గతంలో ఏ నాయకులు ఎంతమంది ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఉన్నా కానీ వాళ్ళ పేర్లు కానీ ఎవరికీ తెలియవు. ధర్మవరం అంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశే కాదు, మన ఇండియాలో ఏ రాష్ట్రానికి పోయినా ఇతర దేశాలు పోయినా కానీ కేతిరెడ్డి అనే వ్యక్తి ఒకడున్నాడు. ప్రతిరోజు నిత్యము ప్రజల్లో ఉంటూ గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ మొత్తం నియోజకవర్గం అంతా ప్రతి నిత్యము తిరిగేటటువంటి వ్యక్తి ఆయన. ఉన్నది రెండు టర్ముల ఎమ్మెల్యే అయినా కానీ ఈ యొక్క ధర్మవరం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దినాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను ఎమ్మెల్యే అంటే కేతిరెడ్డి లాగా ఉండాలా అని అనిపించుకున్న వ్యక్తి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు. కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఎంత అవసరమో ఈ రాయలసీమ కరువు ప్రాంతంలో ధర్మవరం నియోజకవర్గానికి కానీ అంతే అవసరము. ఆయన అది వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఎవరు ఈ యొక్క ధర్మవరం నియోజకవర్గాన్ని నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి కానీ ఇంత అభివృద్ధి చేసిన వ్యక్తి ఎవరు లేరు. ఇంకా ముప్పై ఏళ్ళు ముందుకు ఈరోజు ధర్మవరం నియోజకవర్గాన్ని తీసుకెళ్ళినాడు కాబట్టి అలాంటి వ్యక్తి ఖచ్చితంగా మళ్ళా ఈ యొక్క జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచి ఆయన రాబోయే మంత్రివర్గంలో మంత్రిగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కేతిరెడ్డి మంత్రిగా ఉండాలని చెప్పి మేము మళ్ళా రెండోసారి ఈ పాదయాత్ర విజయవంతం కావాలని ఆ దేవుని ఆశీస్సుల కోసం ధర్మవరం నుంచి చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర స్వామి ఆలయానికి మాకు ఆయన అంటే ఎంతో నమ్మకము. మేము రెండు వేల పదిహేనులో పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి అంతే మెజార్టీ ఇచ్చాడు. ఈసారి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఇస్తారని చెప్పి మేము కోరుకుంటూ వాళ్ళిద్దరికీ ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆశీస్సులు ఉండాలని చెప్పి శాశ్వతంగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉండాలి, ధర్మవరం నియోజకవర్గానికి శాశ్వతంగా ఎమ్మెల్యేగా కేతిరెడ్డి గారే ఉండాలని చెప్పి ఆ యొక్క కోరిక తీరాలని చెప్పి మేము పాదయాత్రగా ఈ రోజు ధర్మవరం నుంచి మొదలు పెట్టాము. రెండు రోజులుగా ఇప్పుడు ఇక్కడే బత్తలపల్లి మండలం అయిపోయింది, తాడిమర్రి మండలంలోకి ఎంటర్ అయినాము. ఈ యొక్క మండల ప్రజలు గాని మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించి మాతో పాటు వాళ్ళు కానీ ప్రయాణం చేస్తున్నారు. మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు వాళ్ళకి మంచి చేయాలని కోరుకుంటూ ఈ పాదయాత్ర కొనసాగిస్తున్నాం. జై జగన్, జై జగన్! కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం, కేతిరెడ్డి గారి నాయకత్వం.